సొంతం సినిమాతో హీరోయిన్గా కెరీర్ ఆరంభించిన నమిత జెమినీ, నాయుడు, బిల్లా ఇలా పలు తెలుగు చిత్రాలతో పాటు తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో నటించింది. రెండు వేల ఇరవైలో మాయా అనే తమిళ సినిమాలో చివరిసారిగా కనిపించిన ఈమె తాజాగా ఓ ఇంటర్వ్యూలో వైవాహిక జీవితంలోని విషయాలను పంచుకుంది. రెండు వేల ఇరవై ఒకటిలో తొలిసారి ప్రెగ్నెంట్ అయ్యాను. అప్పుడు నేను సూరత్లో ఉన్నాను. ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకుంటే పాజిటివ్ అని వచ్చింది. నాతో పాటు అమ్మా నాన్న ఉన్నారు. వెంటనే నాన్న దగ్గరికి వెళ్ళి నువ్వు తాత కాబోతున్నావు అని చెప్పాను. తర్వాత నా భర్తతో సంతోషాన్ని పంచుకున్నాను. కానీ ఆ ఆనందం ఎంతో కాలం నిలవలేదు. నాలుగు నెలలకే గర్భస్రావం అయింది. డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. ఆ తర్వాత మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యాను. మూడు నెలలకే ట్విన్స్ అని తెలిసింది. ఎప్పుడూ బెడ్ మీదే ఉండేదాన్ని. ఎక్కువగా నడవకూడదని, మెట్లు ఎక్కకూడదని మా ఆయన ఆంక్షలు పెట్టేవారు. ఏడు నెలల వరకు పొట్ట కనిపించలేదు. అప్పుడు చాలా భయమేసింది. కానీ ఏడో నెల తర్వాత పొట్ట పెరగటంతో ఊపిరి పీల్చుకున్నానని చెప్పుకొచ్చింది. కాగా నమిత బిజినెస్ మ్యాన్ వీరేంద్ర చౌదరిని రెండు వేల పదిహేడులో పెళ్లాడింది. వీరికి ఇరవై రెండులో ట్విన్స్ జన్మించారు.